హలో అండి, welcome to M I stitching. Sari with blouse prince cut big shoulder blouse అయితే కట్ చేస్తున్నాను. వీడియోలో చూపించిన విధంగా అయితే కట్ చేసుకోండి. లైనింగ్ క్లాత్ని ఫోర్ లేయర్స్ మీద ఇలా మడత పెట్టేసుకొని కదలకోకుండా ఉండడానికి ఒక పిన్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు కుట్లల్లోకి చిన్న మార్జిన్ అయితే వేస్తున్నాను. హ్యాండ్ పొడవు ఆల్త్ బ్లౌజ్ తీసుకొని పర్ఫెక్ట్ లెంత్ అయితే కొలుచుకోండి. తర్వాత కుట్లలోకి ఒక చిన్న మార్కింగ్ అయితే పెట్టేసుకొని వీడియోలో చూపించిన విధంగా టేప్ అయితే తీసుకొని, ఒకవేళ మెజర్మెంట్ వాళ్ళు ఎంత అడిగితే అంత, లేదా ఆల్తి ప్రకారం అయితే తీసుకోండి. నాకైతే పది పెట్టమని అడిగారు. ఆల్తి బ్లౌజ్లో కొంచెం అయితే తక్కువ ఉంది, నేనైతే అడ్జస్ట్ చేసుకొని పది వరకు హ్యాండ్ పొడవు అయితే మార్కింగ్ వేసుకున్నాను. అలా చంక జాయింట్ వైపున పది దగ్గర ఒక మార్కింగ్ వేసుకొని, అలాగే మూడు ఇంచుల దగ్గర డౌన్ కోసము ఒక చిన్న మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు పైన వేసిన పది మార్కింగ్ని కింద వేసిన మూడు మార్కింగ్ని కలుపుకుంటూ క్రాస్గా లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఇది హ్యాండ్ మార్కింగ్. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఏది కట్ చేసినా ఓపెన్లు ఆపోజిట్ సైడ్ ఉండాలి, క్లోజులు మన సైడ్ ఉండాలి. హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మిగిలిన క్లాత్ని అయితే ఓపెన్ చేసుకొని మనము మెయిన్ పార్ట్ అయితే కట్ చేసుకుందాము. అంటే ఫ్రంట్ బ్యాక్. ఇది prince cut big shoulder blouse friends. వీడియోలో చూపించిన విధంగా చాలా ఈజీగా ఉంటుంది ఈ బ్లౌజు. కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే కుట్టగలుగుతారు. ఇప్పుడు మనము బ్లౌజు లూజ్ చూసుకుందాము. ఏం పర్లేదు ఫ్రెండ్స్, కంగారు పడద్దండి, ఎక్కడైనా లూజ్ చూసుకోవచ్చు. మనమైతే ప్రస్తుతానికి చెస్ట్ దగ్గర అయితే లూజ్ చూస్తున్నాము. ఎనిమిదిన్నర వచ్చేసింది. ఎనిమిదిన్నరకి రెండు ఇంచులు యాడ్ చేసుకొని పదిన్నర దగ్గర అయితే మనము మొత్తము లూజు బ్లౌజ్ లూజ్ అయితే పదిన్నర వరకు మార్కింగ్ వేసుకోవాలి. క్లాత్ని మనము పదిన్నర కొలుచుకొని డబల్ లేయర్ మీద మర్చుకోవాలి క్లాత్ని. ఇలా పదిన్నర తర్వాత మిగిలిన క్లాత్నంతా తీసేస్తున్నాను. ఇది prince cut blouse big shoulder. ఇప్పుడు మనము ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకటేసారి అయితే కట్ చేసుకుంటున్నాము. ఇలా క్లాత్ని పదిన్నర మీద డబల్ లేయర్ తీసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ ఫోర్ లేయర్స్ మీద అదే లెంత్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు హైట్ కొలుచుకుందాము. హైట్ బ్లౌజ్ హైట్ వచ్చేసి పదహైదు. ఖచ్చితంగా పదహైదుకి మూడు గీతలు అయితే ఎక్స్ట్రా ఉంది ఫ్రెండ్స్. పదహైదు పొడవు. ఇప్పుడు నెక్ రౌండ్ కోసము మూడు ఇంచుల దగ్గర అయితే ఒక చిన్న మార్కింగ్ వేసుకుంటున్నాను. అలాగే షోల్డర్ కోసం కూడా మూడున్నర ఇంచుల దగ్గర అయితే ఒక మార్కింగ్ వేసుకుంటున్నాను. మామూలుగా అయితే రెండున్నర రావాలి, కానీ మూడున్నర పెడుతున్నాం మనము షోల్డరు. నెక్ డౌన్ వచ్చేసి నాలుగు ఇంచుల వరకు డౌన్ తీసుకుని అలా బాక్స్ టైప్లో మార్కింగ్ వేసుకొని చిన్న రౌండ్ షేప్ అయితే గీసుకోండి. ఒకవేళ మీకు స్క్వేర్ కావాలి అంటే స్క్వేర్ అయినా పెట్టుకోండి, నేనైతే రౌండ్ డ్రా చేయాలి. ఇప్పుడు చంక డౌన్ అయితే ఆరు వరకు అలా బాక్స్ టైప్లో ఒక మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర స్కేల్ ఉంటే స్కేల్తో అయినా వేసుకోండి. చంక డౌన్ కోసము ఒక ఇంచు దగ్గర ఒక మార్కింగ్ వేసుకుంటున్నాను. ఒకటిన్నర పెట్టుకున్నా పర్లేదు ఫ్రెండ్స్, బాగానే వస్తుంది. తను సన్నగా ఉంది కాబట్టి, బ్లౌజ్ కూడా చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒక ఇంచు దగ్గర నేను మార్కింగ్ వేసుకొని అలా చంక డౌన్ అయితే తీ కరువు స్కేల్ని ఉపయోగించి చంక డౌన్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు నెక్ నెక్ రౌండ్ కూడా డ్రా చేసుకుంటున్నాను. చెప్పాను కదా, మీరు స్క్వేర్ అయినా పెట్టుకోండి, నేనైతే రౌండ్ ఇస్తున్నాను. తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి మనకు పదిన్నర వచ్చింది కదా. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నరకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా తొమ్మిదిన్నర మార్కింగ్ వేసుకున్నాం కదా, పైన పదిన్నర కింద తొమ్మిదిన్నర, దాన్ని క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. మనకు పదహైదు కన్నా మూడు ఇంచులు మూడు గీతలు ఎక్కువ వచ్చింది కదా, ఆ మూడు గీతలు కుట్లల్లోకి సరిపోతుంది. అంటే మనం ఎక్స్ట్రా క్లాత్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ కోసము మార్కింగ్, షోల్డర్ సెంటర్ నుంచి మార్కింగ్ వేసుకోవాలి. నేను చూపిస్తాను చూడండి షోల్డర్ ఎంత అనేది. మనము షోల్డర్ కొలుచుకోవాలి ఫస్ట్, దాంట్లో హాఫ్ అయితే తీసుకోండి. మనకైతే ఐదున్నర వచ్చేసింది కదా షోల్డరు. మామూలుగా అయితే ఏడు వరకు పెట్టుకుంటారు ఫ్రెండ్స్, తను అంతవరకు సరిపోతుంది అనింది. ఈ మెజర్మెంట్ తీసుకున్న పర్ఫెక్ట్గా అయితే బ్లౌజ్ వస్తుంది. నేను చూపించిన విధంగా బ్లౌజ్ కటింగ్ అయితే చేసుకోండి. అలా షోల్డర్ మధ్యలోంచి సెంటర్ నుంచి కిందికైతే ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ షేప్ కోసము నాలుగు ఇంచుల దగ్గర ఒక చిన్న మార్కింగ్ పెట్టుకొని క్రాస్గా అయితే ఒక మార్కింగ్ వేసుకోండి. చంక దగ్గర నుంచి చంక మనము డౌన్ కోసం చిన్న మార్కింగ్ పెట్టాం కదా ఒక ఇంచు దగ్గర, అక్కడి నుంచి క్రాస్గా ఆ లైన్ టచ్ అయ్యేలా అలా అయితే వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకోండి.
నీట్గా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా నీట్గా వస్తుంది. ఏం పర్లేదు, మనకు పెద్దగా కొలతలు లేవే ఏంది ఇంతేనా అనిపిస్తుంది, కానీ ఈ బ్లౌజు చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను లాస్ట్లో పిక్ యాడ్ చేస్తాను, తను వేసుకునేది ఫోటో. ఇప్పుడు మనం కట్ చేసిన మార్కింగ్ వేసుకున్న విధంగా కట్ చేసుకుంటున్నాము. తను డ్రెస్ పైనే బ్లౌజ్ వేసుకుంది, ఎలా ఉంటే ఉంటుంది అనేది కూడా పిక్ అయితే యాడ్ చేస్తాను చూడండి. అక్కడైతే చిన్న ఖర్చు పెట్టుకోండి, మనము ఆ క్లాత్ని మర్చి కుట్టుకోవాలి కదా షేప్ కోసము. క్రాస్గా లైన్ డ్రా చేసాం కదా, ఆ క్లాత్ కూడా తీసేసుకుంటున్నాను. కింద చిన్న మూడు గీతలు మిగిలాయి కదా, అక్కడ ఒక చిన్న ఖర్చు అయితే పెట్టుకోండి. అంటే మనకు బ్లౌజ్ లెంత్ హైట్ వచ్చేసి అక్కడ వరకు అని చిన్న గుర్తు అయితే ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ సపరేట్ అయితే చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత ఫ్రంట్ సైడ్ మనం షేప్ గీసాం కదా ప్రిన్స్ కట్కి, అదే షేప్ని డబల్ మార్కింగ్ వేసుకొని క్లాత్ని ఓపెన్ చేసుకొని ఇటు సైడ్కు జాగ్రత్తగా మర్చుకొని ప్రెస్ చేసాము అంటే ఆ గీతలు అనేటివి ఇటు సైడ్ కూడా పడతాయి. లేదా మీ దగ్గర హ్యాండ్ రోలర్ ఉంటే దాంతో అయితే మార్కింగ్ వేసుకోండి. నేనైతే ఇలా చేస్తున్నాను. మనకి కుట్టుకునేటప్పుడు ఈజీగా గుర్తుంటుంది అన్నమాట, ఈ షేప్ మీద మనము స్టిచ్చింగ్ చేయాలి అని అనేసి. ఇప్పుడైతే ఫ్రంట్ షేప్ అయితే రెడీ అయిపోయింది. చంక డౌన్ అయితే తీసుకోవాలి. ఫ్రంట్ సైడు చంక డౌన్ తీసుకోవడం వల్ల చెస్ట్ షేప్ అనేది నీట్గా సెట్ అవుతుంది. అలాగే షోల్డర్ దగ్గర ఎటువంటి ముడతలు అనేటివి రావు, పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా కట్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా అయితే వచ్చేసిందో ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు బ్యాక్ బ్యాక్ వచ్చేసి పాట్ నెక్ అడిగింది తను, పాట్ నెక్ కోసం అయితే డ్రా చేసుకుందాము. కింద మూడు గీతలు మిగిలాయి అని చెప్పాను కదా, దానికోసం చిన్న మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ సైడ్ టక్స్ కోసము షోల్డర్ సెంటర్ నుంచి మన ఇష్టం ఫ్రెండ్స్, నడుము లూజ్ చూసుకొని అయితే వేసుకుంటాను నేనైతే. మీకు చెప్పడం కోసము చిన్న మార్కింగ్ అయితే వేస్తున్నాను. ఒకటి లేదా ఒకటిన్నర ఇంచుతో అలా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు నాలుగున్నర లెంత్ కింద నడుము దగ్గర చిన్న డాట్ పెట్టుకొని అలా పార్ట్ షేప్ని అయితే గీసేసుకుంటున్నాను. మీ ఇష్టం ఫ్రెండ్స్, బ్యాక్ సైడు పాటే కాదు డ్రాప్ షేప్ అయినా గీసుకోండి, బాక్స్ టైప్ అయినా పెట్టేసుకోండి, ఎన్ని రకాలైనా ఉన్నాయి ఫ్రెండ్స్. నా వీడియోలో అయితే డ్రాప్ షేప్ కూడా ఉంది, ఎవరైనా కావాలి అనుకుంటే ఆ షేప్ వీడియో కూడా చూడండి, చాలా ఈజీగా ఉంది అదైతే. చూడండి పాట్ నెక్ అయితే రెడీ అయిపోయింది. లవ్ సింబల్ కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది హార్ట్ సింబల్ కూడా.
పాట్ నెక్ అయితే రెడీ అయిపోయింది. బ్యాక్ చాలా ఈజీగా ఉంటుంది ఫ్రంట్తో పోల్చుకుంటే. ఇప్పుడు హ్యాండ్, ఈ హ్యాండ్కి వాళ్ళు కృష్ణ హ్యాండ్స్ పెట్టమని అడిగారు. నేనైతే కృష్ణ హ్యాండ్స్ ఇంత ముందుగా తన బ్లౌజ్కి అయితే పెట్టాను. అప్పుడైతే పేపర్ కట్ చేసుకున్నా, ఆ లెంత్ కరెక్ట్గా సరిపోయింది. దాన్ని యూజ్ చేసి ఇప్పుడు నేను తనకి మళ్ళీ కృష్ణ హ్యాండ్స్ అయితే పెడుతున్నాను. లెంత్ కింది వైపు వచ్చేసి పదిన్నర, పొడవు పదిన్నర తీసుకోండి ఫ్రెండ్స్. ఇది మీడియం సైజు ఎవరికైనా సరిపోతుంది. హైట్ వచ్చేసి పదిన్నర, సెంటర్ నుంచి అలా తొమ్మిదిన్నర అలా ప్లస్ మార్కు గుర్తు వేసేసుకొని క్లాత్ పైన మనము అలా కోన్ టైప్లో షేప్ అయితే గీసేసుకొని కట్ చేసుకోవచ్చు. చాలా ఈజీ ఫ్రెండ్స్. మీకు అర్థం కాకపోతే ఒకసారి క్లాత్ అలా పేపర్ మర్చి చూపిస్తా చూడండి. మనము పదిన్నర తొమ్మిదిన్నర అలా వెడల్పు పొడవు తీసుకున్నాం కదా, పైన మూడు ఇంచుల నుంచి అలా కోన్ టైప్లో షేప్ అయితే గీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ. ఇప్పుడు మనము మెయిన్ క్లాత్ హ్యాండ్ పైన పేపర్ అయితే అలా పెట్టేసుకొని మనము ఈ కోన్ టైప్లో కట్ చేసుకున్న పేపర్ని యాడ్ చేయాలి కదా క్లాత్ని, దానికోసం అయితే చిన్న మార్కింగ్ ఇదైతే మనము నేనైతే రెండున్నర అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. రెండున్నర దగ్గర మార్కింగ్ పెట్టేసుకొని నాలుగు మడతల మీద అలా క్రాస్గా అయితే లైన్ డ్రా చేశాను. రెండున్నర ఎందుకు తీసుకున్నాను అంటే అటు సైడు ఇటు సైడు మనము కుట్లలోకి ఒక హాఫ్ ఇంచు పోయింది అంటే మూడు ఇంచులు అయితే వస్తుంది. అటు సైడు ఇటు side half inch half inch పోతే మూడున్నర, ఆ షేప్ అనేది మూడున్నరకి పెరిగిపోతుంది అన్నమాట. దానికోసము మనము తీసుకునేటప్పుడే ఎక్కువ తీసుకున్నాము అంటే హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవ్వదు, అంటే చంకలు కిందికి వచ్చినట్టు ఉంటుంది మనం వేసే ఈ క్లాత్. ఇలా కాకుండా నేను చెప్పిన ఈ మెజర్మెంట్ ప్రకారము తీసుకున్నారంటే మీడియం సైజ్ బ్లౌజ్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. నేనైతే పిక్ యాడ్ చేస్తాను, తప్పకుండా అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇప్పుడైతే కృష్ణ హ్యాండ్స్ కోసం క్లాత్ తీసుకున్నాం కదా, మెయిన్ క్లాత్, దానికి లైనింగ్ లైనింగ్ కూడా అదే కలర్ అయితే వేస్తున్నాను. ఇదైతే పాలిస్టర్ లైనింగ్ ఫ్రెండ్స్, ఏం పర్లేదు, మనమైతే ఇలా యాడ్ చేసుకోవచ్చు, లేదా లైనింగ్ లేకుండా అయినా కుట్టుకోవచ్చు. కానీ నేనైతే లైనింగ్ వేస్తున్నాను, చూపిస్తున్నాను చూడండి. చుట్టూ అయితే ఒక హాఫ్ ఇంచు ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకున్నాను నేను పేపర్ పైనే. నేను చెప్పిన ఈ మెజర్మెంటు ఈ గుర్తుల పరంగా మీరైతే ఒకసారి పేపర్ కటింగ్ చేసుకోండి. మీడియం సైజ్ బ్లౌజులకి ఎవరికైనా ఈ పేపర్ కటింగ్ యూజ్ చేసి మనమైతే కట్ చేసుకోవచ్చు.
ఒకవేళ లావుగా ఉన్న వాళ్ళకి అయితే ఇంకొంచెం సైజు పెంచుకున్నారు అంటే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. నేను చెప్పేది ఎక్కడా స్కిప్ చేయొద్దండి ఫ్రెండ్స్. ఒకవేళ నేను చెప్పేది మీకు అర్థమయ్యి నీట్గా ఉంది అనిపిస్తే తప్పకుండా చివర్లో అయినా ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. నేను ఫ్యూచర్లో తప్పకుండా మీకు ఇంకా బాగా అర్థమయ్యే అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేస్తాను. చూడండి, తొమ్మిదిన్నర వచ్చింది కదా, మనం కొలుచుకున్నాము. తొమ్మిదిన్నరలో డబల్ హోల్డింగ్ మీద మడత వేసేసుకుంటే నాలుగు మూడు గీతలు అయితే రెండున్నర గీత అలా అయితే వచ్చేసింది. అలా మూడు దగ్గర అయితే హ్యాండ్ పొడవు కన్నా మూడు ఇంచులు ఎక్స్ట్రా పై వైపు డాట్ చేసుకొని అలా కోన్ టైప్లో కట్ చేసుకోవడమే, చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే క్లాత్ పైన పెట్టి చూపిస్తున్నాను చూడండి. కుట్లల్లో పోను అలా పై వైపున మూడు ఇంచులు అయితే హైట్ పొడవు అయితే ఉంటుంది. అలా కోన్ టైప్లో కట్ చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ను కూడా సెట్ చేసుకోండి. కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, వెతుకులాడుకోవాల్సిన పని ఉండదు. అలా ఓపెన్ చేసుకొని ముందే శారీలో బ్లౌజ్ అయితే పీస్ కట్ చేసుకోవద్దండి. మెయిన్ క్లాత్ బ్లౌజ్ కట్ చేసుకున్న తర్వాత శారీలో క్లాత్ మనకి ఎంత పడుతుందో లైనింగ్ పీస్ పెట్టి కట్ చేసుకోండి. ఇలా అయితే క్లాత్ అయితే వేస్ట్ అవ్వదు. వీడియోలో చూపించిన విధంగా అయితే అలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ మెయిన్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. రెండు వైపులా అంచు ఒకటే విధంగా వచ్చింటే హ్యాండ్స్ అయితే రెండు వైపులా తీసుకోండి, లేదా ఒకవైపే అంచు వచ్చింటే మనమైతే రెండు హ్యాండ్స్ ఒకవైపే తీసుకోవాలి. నాకు వన్ సైడే బార్డర్ అయితే వచ్చేసింది. నేను వన్ సైడే రెండు హ్యాండ్స్ని అయితే తీసేసుకుంటున్నాను. మనము హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు నాలుగు మడతల మీద కట్ చేసుకున్నాం కదా, అంటే రెండు హ్యాండ్స్ వచ్చేసాయి. ఇప్పుడు కూడా యాజ్ it is same అలాగే రెండు హ్యాండ్స్ నాలుగు మడతల మీద అయితే మెయిన్ క్లాత్ కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మిగిలిన క్లాత్ని అయితే ఓపెన్ చేసుకొని ఫ్రంట్ బ్యాక్ కూడా తీసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అయితే మెయిన్ క్లాత్ని అలా డబల్ హోల్డింగ్ అయితే చేసుకోండి. మనము పదిన్నర లెంత్ తీసేసుకున్నాం కదా వెడల్పు, పర్లేదు పదకొండున్నర తీసుకోండి. మీకు కొత్తగా ట్రై చేసే వాళ్ళకు కుట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఫ్రంట్ బ్యాక్ పొడవు వెడల్పు నీట్గా సెట్ చేసుకొని రెండు ఒకటిసారి అయితే పెట్టుకొని మార్కింగ్ వేసుకోవాల్సిన పని లేదు. మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు ఒకదానిపైన ఒకటి పెడుతున్నాం కదా, మనకు ఎక్కడికి కట్ చేసుకోవాలి అనేది పెడుతూనే తెలుస్తుంది. నాకైతే కరెక్ట్గా లెంత్ అయితే వచ్చేసింది. ఇప్పుడు నేను రెండింటిని అయితే సపరేట్ చేసుకుంటున్నాను, ఫ్రంట్ బ్యాక్.
ఇలా అయితే సపరేట్ చేసుకొని మనము ఏ క్లాత్కి ఆ క్లాత్ పెట్టేసుకున్నాము అంటే కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. నేను చెప్పే ఈ వీడియో మీకు అర్థమైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్యూచర్లో ఇంకా బాగా చేయడానికి ట్రై చేస్తాను. అంటే నేను కొత్తగా ఛానల్ ట్రై చే పెట్టాను కదా, ఇంకా నాకు పూర్తిగా మీకు చెప్పడానికి రావడం లేదు. ఒకవేళ అర్థమైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Main cloth, lining cloth, hands మనం కృష్ణ హ్యాండ్స్ పెట్టడానికి ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాం కూడా, అది కూడా ఫ్రెండ్స్ అన్నీ అయితే ఒక చోట పెట్టేసుకొని ఈజీగా అయితే స్టిచ్ చేసుకోండి. స్టిచ్చింగ్ వీడియో కావాల్సింటే నా వీడియోలో అయితే ఉంది, తప్పకుండా అయితే చూడండి. Okay friends, bye. Stitching video ఉంది, తప్పకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. అలాగే బ్లౌజ్కి పోట్లీ బటన్స్ కూడా పెట్టాను, వీడియో ఉంది చూడండి.